హరి ఓం శ్రీ మహాగణ మహాగోత్రద్భవ దేవగోత్రద్భవ శ్రీ చింతకింది వేణుగోపాల్ నామేస్య శ్రీ చింతకింది శ్రీనివాస నామేస్య చిరంజీవి చింతకింది సిద్ధు నామేస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సాపదనం సకలక్షేమస్థైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధన సమం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో మహాదేవి అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీ చింతకింది వేణుగోపాల్ గారి పుట్టిన సందర్భమైన పుష్పై పూజయామి. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, వినాయకనే నమః, సోమశేఖరాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ బ్రాహ్మణపత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరి ఓం శ్రీకాంతాయ కళ్యాణ కళ్యాణ శ్రీమన్మహా శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపురం మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమ్మతములైనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజు అనగా స్వశ్రీ క్రోధినామ జ్యేష్ఠ మాసం, క్రోధినామ శ్రావణ మాసం శ్రీ చింతకింది వేణుగోపాల్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీ చింతకింది శ్రీనివాస్ గారు, చిరంజీవి చింతకింది సిద్ధు గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా నిండి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ చింతకింది వేణుగోపాల్ గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులైన పెళ్లి రోజులైనా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యసమ్మతం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.